వైసీపీ నేత గజ్జల Sudheer Bhargav reddy మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నేను 2025 జనవరి దాకా నా వృత్తి మెయిన్, ఇప్పుడు కూడా మెయిన్ వృత్తి డాక్టర్. నేను ఒక ఆర్థోపెడిషన్ని. నా పని నేను నీ రీప్లేస్మెంట్స్ సర్జరీస్ చేసుకుని ఉంటాను. రోజు మొత్తం మీద యాక్టివ్గా మార్నింగ్ నుంచి నైట్ దాకా అదే పనిలో ఉంటాను. నా పాలిటిక్స్ 25 జనవరిలో జాయిన్ అయ్యాను. నాకు ఇలాంటి షార్ట్ కట్ పాలిటిక్స్ తెలియవండి. నాకు ఇంతవరకు ఆ ఎక్స్పీరియన్స్ కూడా లేదు, నాకు ఆ ఆలోచన కూడా లేదు, నా నైజం కూడా అది కాదు. ఏదైనా అడిగింది చేస్తాను, నేను చేయలేకపోతే ముందే చెప్పేస్తాను, ఇది కాదమ్మా జరగదని. కాబట్టి ఇప్పుడున్న ఈ 3 నెలల్లో, ఈ 4 నెలల్లో తిరిగిన అందరికీ సత్తెనపల్లి నియోజకవర్గం అందరికీ తెలుసు. నేను ఇప్పటికి కూడా విలేజ్లో ఫ్రీ క్యాంపులు, మెడికల్ క్యాంపులు పెట్టుకునే తిరుగుతున్నాను. నేను నా మెయిన్ ప్రొఫెషన్ మెడికల్ క్యాంపులో వెళ్తుంది. ఏదో రకంగా వాళ్ళకి సహాయం చేయడానికి వెళ్తున్నాను. వాళ్ళు నా బాధ ఇదేని చెప్తే దానికి ఏదైనా చేయగలను నేను చూస్తున్నాను, అంతేగాని నాకు వచ్చిన జనాలు అట్లా వచ్చారు. కానీ నేను షార్ట్ కట్ పాలిటిక్స్ ఇట్లాంటివన్నీ పొలిటికల్గా నాకు ఈ అనుభవం లేదు. అసలు నాకు ఆ షార్ట్ పాలిటిక్స్ చేయాలన్న ఆలోచన కూడా లేదు. కేవలం ఇవన్నీ పెట్టి నా మీద ఒత్తిడి పెడితే నేను వెనకడిగేస్తానని చూస్తున్నారు. నన్ను ఇట్లా బెదిరించి ఇట్లా భయపెడితే నేను ఇక్కడ ఆగుతానని చూస్తున్నారు. నేను జగనన్న గారి పిలుపు మేరకు వచ్చాను. ఆయన అభిమానం మీద నేను వచ్చి పనిచేసుకుంటున్నాను సత్తెనపల్లి నియోజకవర్గంలో. సత్తెనపల్లి నియోజకవర్గం అందరికీ నేను తెలుసు, నేను ఎట్లాంటి వాడినో ఎలాంటి వాడినో. మీరు 2 రోజుల క్రితం చూసినారు, 19 తారీఖు ఒక బైక్ యాక్సిడెంట్ జరిగి రోడ్డు మీద పడిపోయి ఉంటే అతనికి హెల్ప్ చేస్తుంటే అతను, అన్న నేను తెలుగుదేశం పార్టీ వాడిని అన్న, నన్ను కొడతారేమన్నా మీరు తెలిస్తే నన్ను వదిలేండి అన్న, పార్టీ గురించి కాదురా ముందు పడున్నావు నేను చూసుకుంటా అని చెప్పి అతన్ని హెల్ప్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి బండి ఎక్కించడం జరిగింది. అతను మరుసటి రోజు గుర్తుంచుకొని మళ్ళీ నా హాస్పిటల్కి వచ్చి కలిసి ట్రీట్మెంట్ చేసుకున్నాడు. అలా పార్టీ పరంగా ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టేవాడిని కాదు, ఆ ఆలోచన నాకు ఎప్పుడు లేదు. ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసి నన్ను ఏదో భయపడితే నేను వెనకడుగేస్తానని చెప్పి ఆలోచన కూడా తప్పు. నేను అట్లా ఎప్పుడు వెనకడు, నా వెనక జగన్ ఉన్నాడు అన్న ఏమంటే నేను అది ముందుకెళ్తాను. జగన్ గారు ఏం చెప్పినా నేను అది చేయడానికి రెడీగా ఉన్నాను. ఆయన రమ్మన్నాను, ఆయన పిలిచారని వచ్చాను నేను. నాకేమైనా జగన్ గారు చూసుకుంటారనే ధైర్యం నాకుంది. పార్టీ పరంగా నాకు అండ ఉంది. న్యాయపరంగా పోరాటం చేస్తాం. మాకు న్యాయం కోర్టు మీద మాకు ఇంకా నమ్మకం ఉంది. కోర్టు పరంగా న్యాయపరంగా మేము పోరాటం చేస్తాం, దేనికి వెనకాడను.